హలో అండి, welcome to Saritha vlogs. ఇది మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. నేనైతే వాకింగ్ అయిపోయాక మా వారిని అయితే రమ్మన్నాను. ఇంకా పార్క్ దగ్గర నుంచి నన్నైతే మార్కెట్కి అయితే తీసుకొని వెళ్ళారు. కూరగాయలు పూలు లేవనేసి అని ఇంకా మార్కెట్కి వెళ్ళి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే మా తమ్ముడు కాలేజ్ ఉందక్క నాకు ఈరోజు అని చెప్పాడు. ఇంకా నైట్ది పన్నీరు కూర చపాతీలు ఉంటే ఇంకా అవైతే వేడి చేసి పక్కన పెట్టాను. మా తమ్ముడికైతే వేడిగా దోశలు అయితే పోయిచ్చాను. ఇక్కడైతే పాలు కాంచి సేమిరికైతే సలార్ పెడుతున్నాను. ఇంకా మిగిలిన పాలలో నేనైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా చట్నీ ఏం చేయలేదు, పన్నీర్ కూరనే వేడి చేసి పెట్టేశాను. ఇంకా నాకు తెలీదు కాలేజ్ ఉందని, నైట్ చెప్పడం మర్చిపోయాడంట. ఇంకా సరే అవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా టీ వేడి చేసుకొని నేనైతే టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా టీ తాగేసి వచ్చి మా తమ్ముడికైతే దోశలు అయితే పోయిచ్చేస్తున్నాను. తను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాడు, వేడిగా పోయిస్తున్నాను దోశలు అయితే. పిల్లలైతే మాకైతే చెయ్యొద్దు మమ్మీ, నేనైతే చపాతీలే తింటాము, బాగునింది పన్నీర్ కూరకి చపాతీలు నైట్ బాగున్నాయి అని అంటే ఇంకా వాళ్ళైతే చపాతీలు తినేశారు. ఇంకా నేను మా తమ్ముడైతే దోశలు పోసుకొని అయితే తినేస్తున్నాము. ఇంకా దోశలు అయితే పోయిచ్చేస్తున్నానండి. తనైతే తినేసి బయలుదేరేశాడు కాలేజీకి అయితే. ఇంకా మా మార్కెట్కి పోయేసి వచ్చాను కదా నేను. నెక్స్ట్ ఇంకా కూరగాయలన్నీ సర్దుకోవాలండి. ఫస్ట్ అయితే దోశలు పోయిచ్చేస్తున్నాను తనకైతే. నేను మార్కెట్కి వెళ్ళకుండా నేరుగా ఇంటికి వచ్చేసి ఉంటాను, తను కాలేజ్ ఉందని చెప్పుంటే. ఇంకా ఇంట్లోనే కదా ఉంటారు అన్నట్టు నేను ఇంకా పనులన్నీ చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సరే తను కూడా నాకు పన్నీర్ కూరే ఇష్టం లేక నాకేం వద్దులే, నాకు అదే వేసేలే బాగుంది అని చెప్పాడు. ఇంకా సరే అని అదే వేసి ఇచ్చేస్తున్నాను. చట్నీ కూడా ఏం చేయలేదు నేను. ఇంకా తనకైతే పోయి ఇచ్చేసానండి. ఇక్కడ వచ్చి పిల్లలైతే పూజ చేసేసారు. నేను తనకి దోశలు పోయిచ్చే కొందికి. లస్తా అయితే ఈరోజు థర్స్డే అనేసి అని దీపాలంతా తోమి ఇలాగా దీపం పెడుతుంది. తను నేను వచ్చేసరికి ఇల్లంతా మాపేసేసునిందండి. మళ్ళీ చూడండి, థర్స్డే అయితే నేను ఇల్లు కడుగుతానని ఇల్లంతా నేను వాకింగ్ పోయి వచ్చేసరికి తను ఎక్సర్సైజ్ చేసేసి ఇంట్లో చెత్తలు దోసి సామాన్లన్నీ తోమేసి ఇల్లు కూడా మాపేసేసింది. నేను రాగానే వంట పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మార్కెట్కి పోయి ఇచ్చాను కదా, నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా కూరగాయలన్నీ ఎత్తుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర ఇవన్నీ మట్టి మట్టిగా ఉన్నాయండి, అన్నీ ఒలిచి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అంతా వానలు పడి కూరగాయలకంతా మట్టి మట్టిగా ఉనిందండి, బురద బురదగా ఆకుకూరలు కూడా, కరివేపాకు కూడా అలాగే ఉనింది, మట్టి అంతా అంటుకొని ఉనింది. అందుకే ముందుగానే కడిగేసి అన్నిటినీ కొంచెంసేపు బయట ఆరబెడదామని అన్నీ వేసి కడిగి ఇలాగా ఒలిచి పెట్టుకుంటున్నాను. చెమ్మంతా ఆరినాక మళ్ళీ బాక్స్లో వేసి పెట్టుకోవచ్చులే అనేసి అని నేనైతే కరింపాకు ఒలుస్తుంటే డింపుల్ అయితే మమ్మీ నేను కూడా ఒలుస్తాను అన్నాడు. ఇంకా రా నాన్న ఒలిచువు, వంట కూడా చేయాలి కదా, టైం అయిపోయింది ఈరోజు అని చెప్తే ఇంకా డింపుల్ కూడా వచ్చి ఒలిచిస్తున్నాడు. వాడికి కరింపాకు ఒలవడం అంటే కూడా ఇంట్రెస్టు, తెస్తే ఒలుస్తానంటాడు. ఇంకా లలిత అయితే అలసిపోయి కూర్చొని ఫోన్ చూస్తూ ఉంది. మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉన్నిందండి. ఈరోజు థర్స్డే అనేసి అని నేను వంట చేస్తా అంటే తను పై పనులంతా చేసింది నాకైతే. ఇంకా కరివేపాకు కొత్తిమీర అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల ఇంకా రైస్ కూడా కడిగి రైస్ కుక్కర్లో కడిగి పెట్టేస్తున్నాను, నానుతూ ఉంటుందని. అలానే ఇంకా సిర్రాకు కట్టలు ఉన్నాయండి, రెండు సిర్రాకు కట్టలు అయితే తెచ్చాను. ఇంకా వాటిని కూడా ఒలిచి ఇంకా ఈరోజు అయితే తాలింపు చేద్దాం అనుకుంటున్నాను. లస్తా కూర చేసేదా అంటే వద్దులే మమ్మీ తాలింపే చేసేయి, దాన్నే కలుపుకొని తినేస్తాంలే, నువ్వు ఇంకేం కూర చేయొద్దు, తాలింపు అయితే ఇష్టము అని అంటే ఇంకా నేనైతే అంతా క్లీన్ చేసి ఒలిచి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అదంతా క్లీన్ చేసేసానండి, సిర్రాకంతా ఒలిచేసి పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ కూరగాయలండి, ఇంకా పూలు కూడా బాక్సుల్లోకి వేసి పెడుతున్నాను వాడిపోతాయి అనేసి అని. ఇంకా ఓపెన్ చేసి అర కేజీ అయితే తెచ్చుకున్నాను. ఈరోజు అయితే కాలు కిలో ఇరవై రూపాయలని మార్కెట్ దగ్గర అమ్ముతున్నారు. మామూలుగా అయితే యాభై అరవై ఉన్నిందండి కాలు కిలోనే. ఈరోజు అయితే అరకిలో వచ్చి నలభై రూపాయలకి వచ్చింది. ఇంకా నేనైతే అరకిలో తెచ్చుకున్నాను. రోజాలు అయితే చామంతులు అయితే ఇంకా తగ్గలేదండి, కాలు కేజీ ఎనభై అట్ట అమ్ముతున్నారు. అందుకని ఉట్టి రోజాలే తెచ్చుకున్నాను. నాకైతే రెండు వేసి పెడితే దేవుడికి బాగుంటుంది చామంతులు రోజాలు. కానీ రేట్లు అయితే అస్సలు తగ్గటమే లేదండి చామంతులు అయితే. ఇంకా రోజాలే తెచ్చుకుంటున్నాను రేట్లు తగ్గే వరకు. ఇంకా వాటి జోలికైతే నేను పోలేదు, రోజాలే తెచ్చుకొని అవే పెడుతున్నాను. ఇంకా ఒక బాక్స్కి ఫుల్ అయిపోయింది. ఇంకా పా బాక్సుల్లో కూడా ముందు పెట్టిన బాక్సులో కూడా పూలు అయిపోయి ఉన్నాయి. ఇంకా అదంతా క్లీన్ చేసి ఇంకా రెండు బాక్సుల్లోకి అయితే వేసి పెట్టి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంకా కూరగాయలు ఇంకా ఓపెన్ చేస్తున్నానండి. ఎర్రగడ్డలు, ఉల్లగడ్డ, బజ్జీ మిర్చి ఇంకా అవన్నీ తీసుకున్నాను. ఇంకా మొన్న డిమార్ట్కి పోయినప్పుడు నేనైతే శనగపిండి తెచ్చుకోలేదు, మర్చిపోయాను. ఇంకా శనగపిండి కూడా రెండు కాలు కిలో కాలు కిలో అయితే తెచ్చుకున్నాను. శనగపిండి, మైదా తెచ్చుకున్నాను. ఇంకా అల్లము పరోటా ప్యాకెట్ మార్కెట్లో అమ్ముతారండి, బాగుంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు తినచ్చు అనేసి అని నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. డిమార్ట్కి పోయినప్పుడు కూడా తెచ్చాను. ఇంక ఇక్కడ కూడా బాగుంటాయండి మార్కెట్లో కూడా పరోటా ప్యాకెట్లు. డెబ్బై రూపాయలకి ఒక ప్యాకెట్ అమ్ముతారు, పది ఉంటాయి. అందుకని నేనైతే ఒక ప్యాకెట్ అయితే తెచ్చి స్టాక్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా పిల్లలకి చిప్స్ వేయించి పెట్టచ్చని అవి మిల్ మేకర్లు కూడా తీసుకోలేదు. ఆవాలు మొన్న డీమార్ట్లో లేవండి, ఇంకా అందుకని ఆ రోజు తెచ్చుకోలేదు. ఇంకెట్లా మార్కెట్కి వెళ్ళాం కదా అని ఇంకా అవన్నీ తీసుకొచ్చాను. ఇంక ఇవంతా కూడా సర్దుకోవాలండి. ఆవాలు కూడా బాక్సులోకి పోసి పెట్టేస్తున్నాను ఒకేసారి. ఇంకా బజ్జీ మిరపకాయలను అయితే కవర్లోకి వేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇంకా కూరగాయల బుట్టలోకి ఉల్లగడ్డ, ఎర్రగడ్డలు అయితే తీసి ఎత్తిపెట్టేస్తున్నాను. ఇంకా స్టవ్ బండ అంతా కూడా క్లీన్ చేసేసి ఆకుకూర కూడా కడిగి పెట్టుకోవాలండి. ఆకుకూరలో కూడా మట్టి ఎక్కువగా ఉంది, ఇంకా అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. రెండు సార్లు అయితే కడిగి పెడదాం అనుకుంటున్నాను, మట్టి ఎక్కువగా ఉందని. ఇంకా స్టవ్ బండ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఆకుకూర అయితే క్లీన్ చేసుకోవాలి. రెండిట్లో వేసి కడుగుతున్నాను. పెద్ద ఎక్కువగా రెండు కట్టలు కదా, ఒకే దాంట్లో వేస్తే మట్టి పోదని రెండు బౌళ్ళలోకి వేసుకొని బాగా నీట్గా కడిగి పెడుతున్నాను రెండు సార్లు. మట్టి అయితే చాలా ఉందండి, వానలకి బురద బురదగా ఉంది ఆకుల్లో అయితే. ఆకైతే ఫ్రెష్గా ఉంది, మట్టి ఎక్కువగా ఉందని బాగా క్లీన్ చేస్తున్నాను. కూరాకు మా పాపకి వారానికి మూడు నాలుగు సార్లన్నా పెట్టమనింది డాక్టర్ అయితే. జుట్టు రాలిపోతుందని ఈ మధ్య హాస్పిటల్కి వెళ్తే ఆకుకూరలు ఎక్కువగా తినమన్నారు. ఇంకా అందుకని మార్కెట్కి వెళ్ళాం కదా అని ఇంకా తీసుకొని వచ్చాను. సిర్రాకు కట్టలు అయితే ఒకటి వచ్చి ఇరవై రూపాయలు అంటండి. ఇంకా రెండు కట్టలు అయితే తెచ్చాను నేను. ఇంకా షింకులో కూడా క్లీన్ చేసేసాను. ఆకంతా చేరిపోయి వాటర్ నిలిచిపోతూ ఉంటే ఇంకా అదంతా క్లీన్ చేసేసి వచ్చి ఇంకా ఆకుకూరకి పెనుమైతే స్టవ్ పైన పెట్టాను. అలానే పాలు చల్లారి పెట్టున్నాను కదా, అందులో సేమిరేసి అదైతే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ సిర్రాకు తాలింపు అయితే చేస్తున్నాను.
సింపుల్గా అయిపోతుందండి ఈ సిర్రాకు తాలింపు అయితే. ఆవాలు నూనె పోసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చినిపప్పు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ వేసి ఫ్రై చేసుకున్నాక అందులో ఈ ఆకుకూర వేసేసి బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకొని సాల్ట్ చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేను ఆల్రెడీ ముందు పెట్టానని ఫుల్ ప్రాసెస్ అయితే చూపించలేదు నేను ఈ సిర్రాకు తాలింపునైతే. ఏం లేదండి, సిమ్లో కొంతసేపు ఉడికించుకుంటే సరిపోతుంది తిరగబాత పెట్టుకొని. నేనైతే ఇది ఎక్కువగా ఇలాగే చేస్తాను. మా పిల్లలకి ఇలాగ చేస్తే అసలు ఫ్రై చేసేటప్పుడే వేసుకొని వేసుకొని అయితే తినేస్తారు. ఇంక ఇక్కడ డింపుల్ని అయితే నేను హ్యాండ్ రైటింగ్ రాపిస్తున్నాను. హ్యాండ్ రైటింగు సరిగ్గానే రావండి, మా పాపకు లాగైతే రావు డింపుల్కైతే. ఇంకా వంట అయితే అయిపోయిందండి. వంట అయితే సింపుల్గానే అయిపోయింది. వైట్ రైసు, సిర్రాకు తాలింపు, పెరుగుతో తినేసాము. ఇంకా ఈవినింగ్ వాన పడుతుంటే పిల్లలైతే మమ్మీ మిరపకాయ బజ్జీ తెచ్చావు కదా, అవిటితో బజ్జీలు అయితే చేయి మమ్మీ అని చెప్పారు. ఇంకా నేనైతే వాళ్ళకి ఈవినింగు ఇలాగా బజ్జీలు అయితే వేసి పెట్టేశానండి వాన పడుతుంటే. ఇంక ఈరోజు వ్లాగ్ ఇంతే అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.